హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ ఎయిట్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రాకీ తన బ్యాగ్ తీసుకుని అప్పు ఇంటికి వెళ్ళాడు. రండి అన్నయ్యగాడు, మీరు రాకూడదు అనుకుంటున్నాను వచ్చినారు, I'm so happy అంది నాన్సీ రాకీకి ఎదురు వస్తూ. నాన్సీ మాటలకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు రాకీకి. నాన్సీ, రాకూడదు కాదు, రావాలి, ఎన్నిసార్లు చెప్పాలి నీకు అన్నాడు అప్పు బయటికి వస్తూ. రారా అని రాకీని పిలుస్తూ. అప్పు డార్లింగ్, నేను కూడా అది ఏ అన్నాను కదా, నల్లి నల్లి ఎండి పడతావు ఎందుకు అంది నాన్సీ. ఒసేయ్, నీకు చెప్పలేకపోతున్నాను, నల్లి నల్లి కాదు, మళ్ళీ మళ్ళీ, ఎండి పడతావు కాదు, మండి పడుతున్నావు, నొక్కి నొక్కి మాట్లాడుతున్నాడు Appu. Okay okay Baba, don't get angry అంది నాన్సీ తిరిగి రాకీతో ఇలా మాట్లాడుతూ. అన్నయ్యగాడు ఒక కప్ప కాఫీ మింగుతారా అంది నాన్సీ. ఒరేయ్, ఏంట్రా నాకు ఈ హింస, తను ఏం మాట్లాడుతోంది, ఇంగ్లీష్లో మాట్లాడనివ్వరా తనని. నాకు తెలుగు లాంగ్వేజ్ అంటే చాలా ఇష్టం. నేను పుట్టింది పెరిగింది లండన్లోనే అయినా చాలా ఇంట్రెస్ట్గా తెలుగు నేర్చుకున్నాను. నాన్సీ తెలుగు వింటుంటే నా తెలుగు మర్చిపోతానేమో అనిపిస్తోంది అన్నాడు రాకీ అయోమయంగా నాన్సీ వైపు చూస్తూ. నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది కదా మామ, చిన్నగా తనే నేర్చుకుంటుందిలే. మా పెళ్ళి అయ్యి టూ ఇయర్స్ అంతే, బాగానే నేర్చుకుంది కదా అన్నాడు అప్పు తన భార్య గురించి గొప్పలు చెప్తూ. అప్పు, నువ్వు ఒక కప్ప కాఫీ మింగుతావా అంది నాన్సీ. అబ్బబ్బా నాన్సీ, కప్ప కాఫీ మింగుతారా అనకూడదు, కప్ కాఫీ తాగుతారా అని మాట్లాడాలి అన్నాడు అప్పు. ఓకే ఓకే, నాకు తెలుగు ఆదు కదా అంది నాన్సీ వంటింట్లోకి నడుస్తూ. నాన్సీ మాటలు విని ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ నవ్వుకుంటున్నారు రాకీ అప్పు ఇద్దరు. చూసావా మామ, మా ఇంట్లో నీకు ఎంత కాలక్షేపమో, అదే ఆ రాక్షసి దగ్గర ఉంటే తిట్లు చివాట్లు తప్ప నీకు ఏమీ ఉండేవి కాదు అన్నాడు అప్పు. ఏంటోరా మనసంతా బాధగా ఉంది. రక్షాకు దగ్గర కావాలని ట్రై చేస్తుంటే తనకి నేను దూరం దూరం అవుతున్నాను. ఎంతో కష్టపడి ఆఫీస్ పెండింగ్ వర్క్ అంతా కంప్లీట్ చేశాను. తను నాకు ట్రీట్ ఇద్దామని అనుకుంది. నిన్న డ్రింక్ చేయకుండా ఉన్నట్లయితే తనతో నా మనసులో మాట చెప్పి ఉండేవాడిని. పాజిటివ్గా రియాక్ట్ అయ్యేదేమో. నీ అబ్బా, అంతా నువ్వే చెడగొట్టావు, వద్దురా అంటున్నా వినకుండా మందు తాగించావు అన్నాడు రాకీ. ఇప్పుడు కేవలం నిన్ను రూమ్ ఖాళీ చేయించి బయటికి పంపించింది అంతే.
అప్పటికి నీ మరదలకు నువ్వు చాలా దూరం అయిపోయినట్టు మాట్లాడతావేమిటి? మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆఫీస్లోనే ఉంటారు కదా. పైగా ఇప్పుడు తను రూమ్ ఖాళీ చేయించేస్తాను అని నిన్ను బెదిరించలేదు, వర్క్ ఎక్కువ ఇచ్చి నిన్ను ఆపలేదు. కంప్యూటర్ కన్నా ఫాస్ట్గా వర్క్ చేసే నువ్వు ఆవిడ ఎంత వర్క్ ఇచ్చినా చేసేసి అవతల పడేస్తావు. సో రక్ష నిన్ను పనిష్మెంట్స్తో తప్పించుకోలేదు. రేపు మార్నింగ్ నీ మనసులో ఉన్నమాట చెప్పేసేయ్, మహా అయితే తిడుతుంది, నీ మరదలే కదా, తిట్టినా కూడా పడు అన్నాడు అప్పు. అది కాదురా, పో, I don't interest అని నన్ను రిజెక్ట్ చేస్తే అన్నాడు రాఖీ. రిజెక్ట్ చేస్తే వదిలేస్తావా? వదిలేయడానికి లండన్ నుంచి వచ్చావా? అడుగు, కారణం చెప్పమను, ఏం చెప్తుందో విని దాన్ని బట్టి రియాక్ట్ అవ్వు అన్నాడు అప్పు. ఒరేయ్, తనకి కరాటీ వచ్చు కదా, నేను లవ్ ప్రపోజల్ చేయగానే కొట్టేస్తుందేమో అన్నాడు రాఖీ. ఏంట్రా నువ్వు ఒక ఆడపిల్లకి భయపడుతున్నావా? నీ బాడీని ఒక్కసారి నువ్వు వెళ్ళి మిర్రర్లో చూసుకోరా, ఒక్కొక్క కండ కొండంత ఉంది, అది కొట్టినా నీకేమి దెబ్బలు తగలవులే అన్నాడు అప్పు. లండన్లో ఎవరైనా లవ్ ప్రపోజల్ తీసుకువస్తే ఓకే అయితే ఇద్దరికీ వాళ్ళ ఇష్టాన్ని కిస్ చేసి చెప్పుకుంటారు తెలుసా అన్నాడు రాఖీ ఎంతో ఎగ్జైట్గా మాట్లాడుతూ. రాఖీ బాబు, ఇది ఇండియా, మర్చిపోకు నువ్వు. ఇష్టపడితే సిగ్గుతో పారిపోతారు కొందరు, ఇంకొంతమంది మరీ ఇష్టమైతే ఒక హగ్గిస్తారు, కానీ ఇష్టం లేకపోతే మాత్రం చెప్పుతో కొడతారు అన్నాడు అప్పు. ఏంట్రా నువ్వు ఇప్పుడే ఎంకరేజ్ చేశావు, అంతలోనే ఇలా డిస్కరేజ్ చేస్తావేమిటి అన్నాడు రాఖీ. అరే మామా, మనలో మన మాట, నీ మరదలు నిన్ను రిజెక్ట్ చేస్తే నువ్వు వదిలేస్తావా? సమస్య లేదు, రక్ష నాది, నా పిల్ల అన్నాడు రాఖీ. నువ్వు ముందే ఫిక్స్ అయిపోయావు కాబట్టి అది పెట్టే హింసలన్నీ భరించడానికి కూడా సిద్ధంగా ఉండాలి కదా. మెంటల్గా నిన్ను ప్రిపేర్ చేస్తున్నాను మామా నేను అన్నాడు అప్పు. ఏంటో రక్షాని చూసి చాలాసేపు అయినట్లు అనిపిస్తోంది. లండన్లో ఉన్నంతసేపు ఏమీ అనిపించలేదు, కానీ ఇండియా వచ్చిన దగ్గర నుంచి తనని చూస్తూనే ఉండాలనిపిస్తోంది. నా మరదలు ఏదేమైనా అందగత్తె కదరా, పిచ్చెక్కిస్తోంది అన్నాడు రాఖీ.
కదా, నాకు తెలుసు, దానితో ఎవ్వరు కాసేపు మాట్లాడినా పిచ్చెక్కుతుంది, అందం చూసి పడిపోతున్నారు అందరూ అన్నాడు అప్పు. ఒరే ఏంట్రా అందరూ అంటున్నావు, ఆ కార్తీక్ గాడు ఒక్కడే కదా అన్నాడు రాఖీ. ఎవరు చెప్పారు కార్తీక్ ఒక్కడే రక్షాని లవ్ చేశాడని? రోజు నీ డార్లింగ్ని ఎవరో ఒకరు ఫాలో చేస్తూ వెళ్తూనే ఉంటారు. నీ డార్లింగ్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు మన ఏరియాలోనే అన్నాడు అప్పు.
ఒరే ఏంట్రా ఈ విషయం అంత చిన్నగా చెప్తున్నావు? రేపు వాళ్ళని నాకు చూపించు, దెబ్బకి చుక్కలు కనపడాలి ఒక్కొక్క నా కొడుక్కి అన్నాడు రాఖీ. అంత సీన్ లేదు, నువ్వాగు, పూర్తిగా నన్ను చెప్పని. నీ మరదలు కరాటీ ఎందుకు నేర్చుకుందో తెలుసా? ఇలాంటి వాళ్ళందరికీ బుద్ధి చెప్పడానికే. తనని కేవలం ఫాలో చేస్తారు అంతే, దూరం నుండి చూస్తారు అంతే తప్ప ఎవ్వరూ ధైర్యం చేసి ముందుకు వెళ్ళి చెప్పలేరు. ఈ కార్తీక్ మాత్రం ఒక టూ ఇయర్స్ తిరిగి తిరిగి ఆఖరికి ధైర్యంగా వెళ్ళి తన మనసులో మాట చెప్పాడు. మొదట అస్సలు రక్ష ఒప్పుకోలేదుట, కొట్టింది తిట్టింది. కానీ వాడు మాత్రం వదలకుండా తిరుగుతూనే ఉన్నాడుట నీ మరదల చుట్టూ. ఒకసారి సూసైడ్ అటెంప్ట్ కూడా చేశాడుట కార్తీక్. దానితో నీ మరదలు రక్ష కూడా ఓకే చెప్పిందిట అన్నాడు అప్పు. అప్పు, నేను చంపేస్తాన్రా. ఏంటి నువ్వు ఏం మాట్లాడుతున్నావు? రక్షకి కార్తీక్కి మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు అని చెప్పావు కదరా, ఇప్పుడేంటి ఇదంతా మాట్లాడుతున్నావు అన్నాడు రాకీ కోపంగా. ఇన్ఫర్మేషన్ నీ మరదల గురించి తన ఫ్రెండ్స్ కావ్య దగ్గర ఎంక్వైరీ చేశాను. అది కూడా నీకోసమే మామా. కష్టపడి ఇంత ఇన్ఫర్మేషన్ నీకు ఇస్తుంటే మెచ్చుకోకపోగా ఇంకా తిడుతున్నావేంట్రా అన్నాడు అప్పు చిన్న బుచ్చుకున్నట్లు ఫేస్ పెట్టి. సారీరా అప్పు, అనవసరంగా నిన్ను తిట్టాను. Thanks for the information. కానీ నా మరదల చుట్టూ ఇంతమంది తిరగడం నాకు అస్సలు నచ్చట్లేదు అన్నాడు రాకీ. వాళ్ళందరికీ చెక్ పెట్టాలంటే వెంటనే నీ మరదల్ని పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకోవాలంటే తన మనసులో స్థానం సంపాదించాలి. మనసులో స్థానం సంపాదించాలి అంటే నీ మనసులో మాట ఆ అమ్మాయికి చెప్పాలి. ఇంత ప్రాసెస్ ఉంది వీటన్నిటినీ ఆపడానికి అన్నాడు అప్పు. ఖచ్చితంగా వీటన్నిటికీ చెక్ పెడతాను. నా మరదలు మనసులో స్థానం సంపాదిస్తాను. రేపే నా మనసులో మాట చెప్పి తీరుతాను అన్నాడు రాకీ చాలా చాలా కాన్ఫిడెంట్గా. నాన్సీ టూ కప్స్లో కాఫీ తీసుకువచ్చింది. రాకీకి అప్పుకి అందిస్తోంది. అన్నయ్యగాడు కాఫీ మింగండి. మింగండి కాదు నాన్సీ, తాగండి అని చెప్పాను కదా. అప్పు మాట వినపడగానే సరిచేసుకుంటూ ఓకే ఓకే తాగండి అంది నాన్సీ. అప్పుకి నాన్సీకి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ చూసి నవ్వుతూ కాఫీ సిప్ చేస్తున్నాడు రాకీ. అన్నయ్యగాడు అరిచిపోయాను, అంతకీ మీరు ఇండియాలో ఇంకా ఎన్నాళ్ళు బతుకుతారు అంది నాన్సీ కాఫీ తాగుతున్న రాకీతో మాట్లాడుతూ. ఒక్కసారిగా పొలమారింది రాకీకి. అయ్యయ్యో అన్నయ్యగాడు, ఏమైంది మీకు అంతలాగా అలమారింది అంది నాన్సీ. అబ్బబ్బా నాన్సీ, కాసేపు సైలెంట్గా ఉండు అన్నాడు అప్పు.
ఏంట్రా అలా మాట్లాడుతోంది? ఇంతకీ తన ఉద్దేశం ఏమిటి? నన్ను చచ్చిపోమంటోందా
అన్నాడు రాకీ.
ఊరుకో మామా, అంత ప్రేమగా నిన్ను అన్నయ్యగాడు అని పిలుస్తోంది కదా, నిన్ను అంత మాట ఎందుకంటుంది? అన్నయ్య గారు అడగడం మర్చిపోయాను, మీరు ఇంకా ఇండియాలో ఎన్ని రోజులు ఉంటారు అని అడగడం రాక అలా మాట్లాడింది. భాష కన్నా భావం ముఖ్యంరా అన్నాడు అప్పు. ఏడ్సావు, ఈ తెలుగు ఇంకెవరి దగ్గరైనా మాట్లాడితే ఇలాంటి తెలుగు నేర్పించినందుకు నిన్ను కొడతారు, జాగ్రత్త రోయ్ అన్నాడు రాకీ. నాన్సీ వైపు చూసి చిన్న నవ్వు నవ్వి కాఫీ is very good అని కాంప్లిమెంట్ ఇస్తూ అన్యవాదాలు అన్నయ్యగాడు అంది నాన్సీ పెదవుల మీద చిరునవ్వుతో. మీ ఇంటికి వచ్చి నేను ఒక్క గంట అవుతుందా? ఒక్క గంట నాన్సీ తెలుగు నేను భరించలేకపోయాను. నువ్వు గ్రేట్రా మామా, చాలా కష్టపడుతున్నావు నీ భార్యకు తెలుగు నేర్పించడానికి. ధన్యవాదాలు అనడానికి అన్యవాదాలు అంటోంది. అప్పు నోరు తెరిచి మాట్లాడుతుంటే ఆపేసి, నాకు తెలుసు నువ్వేం మాట్లాడతావో నాకు తెలుసు, భాష కన్నా భావం ముఖ్యం అంతే కదా, అలవాటు చేసుకుంటాను చిన్నగా. ప్రస్తుతానికి ఇంకా నేను ఈ తెలుగు వినలేను. నా రూమ్ ఎక్కడ? వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను. నైట్ బాగా డ్రింక్ చేయడం వల్ల హెడేక్గా ఉంది అన్నాడు రాకీ. అప్పు చూపించిన రూమ్లోకి బ్యాగ్ తీసుకుని వెళ్ళి బెడ్ మీద పడుకుని రిలాక్స్ అవుతూ ఫోన్లో తన మరదలు ఫోటో చూస్తూ. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.